క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనం. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, యెషయా రాసిన పత్రిక యాభై తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం చూసినట్లయితే, రక్షింప నేరక ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేర ఉండు విననేరకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషము మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చును. ఈ యొక్క మాటల ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఈ రోజున ఒక తండ్రికి ఒక కుమారుడు ఉంటే ఆ యొక్క తండ్రి చెప్పిన మాట ఆ యొక్క కుమారుడు చేసినట్లయితే ఎక్కడ లేని సంతోషం ఆ యొక్క తండ్రికి వస్తుంది. అదేవిధంగా ఆ యొక్క కుమారుడు చెయ్యని పని, వద్దన్న పని చేసినప్పుడు ఆ యొక్క తండ్రికి కోపం వస్తుందన్నమాట. ఏదైనా చేయాలన్నా కూడా చేయలేడు, ఎందుకంటే చెయ్యని పనిని చేసి ఉన్నాడని కోపంతో ఉంటాడనమాట. అదే విధంగానే పరమందున్నటువంటి తండ్రి కూడా ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, ఆయన ప్రతి ఒక్క ప్రార్థనలు వినే దేవుడు అయితే, ప్రతి ఒక్క ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు అయితే, కొన్నిసార్లు చూసినట్లయితే మనము చేసిన పాపములు, మనము చేసిన అక్రమములు, మనము చేసిన మోసాలకి, మనము చేస్తున్న ప్రార్థనలకి ఆ యొక్క పాపం అన్నది అడ్డుగా ఉంటున్నదనమాట. ఇదే విధంగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్నాడు ఏమిటంటే, మీకును మా నాకును మీరు చేసిన దోషములు పాపములు నాకు అడ్డుగా ఉంటున్నది అని చెప్పి ఉన్నాడు అనమాట. ఎవరైతే ఇక మాటలు వింటున్నారో, ఎందరైతే చూపుల విషయంలోను తలంపుల విషయంలోను తెలియకుండా చేసిన పాపములు కానీ, తెలిసి కూడా పాపమును తెలిసి కూడా చేసి ఏమి చేస్తారులే దేవుడు అనుకుని చేసి ఉంటారేమో, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మాటలు వింటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ క్షణంలో గుర్తెరిగి దేవుడు ఈరోజు నా దేవుడు నాతో మాట్లాడి ఉన్నాడని చెప్పి పశ్చాత్తాపం కలిగి, నా దోషములు దేవా, నేను చేసిన అక్ర అక్రమములు, నేను చేసిన అపరాధములు దేవా నీకును నాకు ఉన్నటువంటి అడ్డుగా ఉన్నటువంటి అపరాధములు తీసివేసి, పాపములు తీసివేసి, మీ రక్తం ద్వారా నన్ను కడిగి పరిశుద్ధపరిచి, నేను చేస్తున్న ప్రతి ప్రార్థనలకు మీ చిత్తానుసారమైన జవాబులు దయచేయని ప్రార్థన చేసినట్లయితే ఈ సమయంలో ఈ రోజున దేవుడు నువ్వు ఏదైతే అడుగుతున్నావో దేవుని చిత్తానుసారంగా జవాబు ఇస్తారని ప్రభు యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. అందుని బట్టి దేవునికే మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్న మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయ కాల సమయం యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు. అందుని బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసు క్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you, amen.